Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ రోజుల్లో ఈ వేసవికాలంలో టెంపరేచర్, ఉష్ణోగ్రత, వేడి అనేది ఎంత ఎక్కువగా ఉంటుందో మనం రోజు చూస్తూనే ఉన్నాం. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే చెట్లు లేకపోవడం ఒక కారణం అయితే, వాతావరణంలో వేడి అనేది పెరిగిపోవడం అనేది మరొక కారణం. దీనికి మనం కూడా ఒక కారణం అని చెప్పవచ్చు. అయితే ఇది ఎలాగంటే చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలంలో చెట్లు, చిన్న చిన్న గడ్డి mokkalu అనేవి ఎండిపోయి రోడ్ల పక్క, చెరువు గట్ల పైన మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే వీటిని కొంతమంది ఏమి తెలియక లేకపోతే సరదాకో కానీ కాల్చివేస్తూ చిన్న అగ్గిపుల్ల కానీ, సిగరెట్ పీక కానీ, ఇలాంటివి బీడీ కానీ కాల్చివేస్తూ సరదాకి మంట పెడుతూ ఉంటారు. అలాగే ఈ ఎండ వేడికి కూడా ఇవి వాటంతట అవే వేడికి ఆకులు అనేవి ఒకదానికొకటి రాచుకుంటూ ఒత్తిడితో కాలిపోతూ ఉంటాయి. అయితే దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ వేడికి ఎన్నో పచ్చని చెట్లు కాలిపోతూ ఉంటాయి. అలాగే వాటి కింద కూడా ఎన్నో చిన్న చిన్న క్రిములు, కీటకాలు, అలాగే చిన్న చిన్న ప్రాణులు కూడా చనిపోతూ ఉంటాయి. దీనివల్ల ఆ వేడికి ఆ నేల, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న చూడండి ఈ mokkalu కూడా వేడికి దహనమవుతూ ఉంటాయి. దీనివల్ల ఆ వేడికి ఆ భూమి అనేది, నేల అనేది భూసారం పోయి వేడికి పొడిబారిపోయి నేలసారం కూడా పోతుంది. అయితే చాలామంది రైతులు తెలియక తొందరగా పని అయిపోతుందనే ఆలోచనతో తమ పొలంలోని పంట వ్యర్థాలను కాల్చివేస్తూ ఉంటారు. దీనివల్ల వాయు కాలుష్యం అనేది మరింత పెరిగి వాతావరణంలోని మేఘాలు అనేవి కరగక వర్షాలు అనేవి నేడు కురవడం లేదు. ఈ చెట్లు ఎండిపోయినా లేకపోతే గడ్డి లాంటి పంట వ్యర్థాలను కాల్చడం వలన తలెత్తే వాయు కాలుష్య దుష్ఫలితాల మూలంగా మన భారతదేశంలో ఏటా 2 లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక నష్టం అనేది చవిచూడాల్సి వస్తున్నట్లుగా America కు చెందిన అంతర్జాతీయ ఆహార విధానాల పరిశోధన సంస్థ వెల్లడించింది. అలాగే ఈ పంట వ్యర్థాల దహనం వలన భూసారం సైతం దెబ్బతింటుందని కేంద్ర వ్యవసాయ శాఖ హెచ్చరిస్తుంది. ఈ కాలుష్యం పర్యావరణంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా భూతాపం అనేది పెరగడం వలన ఉష్ణోగ్రతలు పెరిగి నేడు మనం రోజువారీగా చూస్తున్న 40 నుండి 46 డిగ్రీల టెంపరేచర్ అనేది సాధారణంగా రోజువారీగా నమోదవుతున్నాయి. అయితే ఈ వాయు కాలుష్యం కారణంగా మానవ ఆరోగ్యానికి కూడా పెను ప్రమాదం అనేది సంభవిస్తుంది.
దీనివలన గుండె జబ్బులు, మెదడు భాగానికి రక్త సరఫరా నిలిచిపోవడం, అలాగే దీర్ఘకాలిక ఊపిరితిత్తుల సమస్య, Cancer, న్యూమోనియా వంటి వ్యాధులు అనేవి వస్తున్నాయి. అంతేకాకుండా దీనివలన ఏటా దాదాపు 70 లక్షల మంది వాయు కాలుష్యానికి గురయ్యి అకాల మరణాలకు గురవుతున్నారు. అయితే వీటిని నివారించాలంటే ఆకుపచ్చని మొక్కలు అనేవి ఉంటే వాతావరణంలోని ఆ కార్బన్ డైఆక్సైడ్ను అవి గ్రహించి ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రాణవాయువు వాతావరణంలో కూడా విడుదలయ్యి మొత్తం వాతావరణాన్ని చల్లబరుస్తుంది. అందుకే వీలైనంత వరకు అవకాశం ఉంటే మొక్కలను పెంచుతూ వాటికి నీరు పోస్తూ చూడాలి. చూస్తూ ఆ విధంగా కాపాడుతూ ఉంటే కొంతైనా వాతావరణంలోని వేడిని తగ్గించిన వాళ్ళం అవుతాము. ఈ విధంగా ఈ మొక్కలు అనేవి పెంచుతూ ఉంటే ఆ mokkalu పచ్చగా బాగుంటూ ఉంటే వాతావరణం అనేది చల్లబడి అప్పుడే ఈ వాతావరణంలో ఉండే వాయువులు, మేఘాలు అనేవి కరిగి వర్షం అనేది మనకు కురవడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఎన్నో లక్షల mokkalu, చెట్లు అనేవి మనం నరికివేస్తూ మన అవసరాలకి తొలగిస్తూ ఉన్నాము. అందుకే ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం అనేది వేడి ఎక్కువైపోయి వాతావరణంలో చల్లదనం అనేది పోయి ఈ వేడి అనేది పెరుగుతుంది. ఆ విధంగా వర్షాలు అనేవి మనం ఇప్పటి వరకు కూడా కనుచూపు మేరలో కూడా ఈ మే నెల వస్తున్నప్పటికీ కూడా డిసెంబర్ నుండి ఇప్పటి వరకు పెద్ద వర్షాలు అనేవి మనం చూడలేదు. అందుకే ఈ సూచనను మీరు కూడా గ్రహించి ఎక్కడైనా ఈ పంట వ్యర్థాలను కానీ ఇలాంటివి ఓపెన్గా ఉంటే కాల్చివేయకుండా అలాగే వదిలివేస్తే అవే కుళ్ళి పంట నేలకి భూసారం అనేది అందుతుంది. ఈ విధంగా కూడా నేల సారాన్ని మనం కాపాడిన వారు అవుతాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా సూచనను మీరు కూడా మంచి మనసుతో స్వీకరించి ఈ విధంగా ఎవరైనా కాల్చకుండా చిన్న ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. Okay friends, thank you watching. Thank you, thank you one and all.